హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో ఈరోజు ఎపిసోడ్ అయితే సాటర్డే ఎపిసోడ్ అన్నమాట. ఇంకా అందరికీ నాగ్ సార్ అయితే ఖర్చులకి ఇచ్చి పడేసిండు. ఒక్కొక్కరికైతే పంచుల మీద పంచులు, పంచుల మీద పంచులు. అబ్బా సాయిరామ్, నాకైతే సూపర్ అనిపించింది ఎపిసోడ్. అండ్ ఎగిరెగిరి పడుతున్న వాళ్ళకి అందరినీ తోకలు అయితే కత్తిరించిండనమాట. సో ఇంకా పవర్ అస్త్రాలు పోయినాయి, పవర్లు పోయినాయి, రాళ్ళతో వచ్చిన వాళ్ళ అన్ని రాళ్ళైతే ఊడు పోయినాయి అనమాట. సో మీకైతే ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎంతమంది ఎపిసోడ్ చూసిర్రు, ఎంతమంది ఎపిసోడ్లో నచ్చని వాళ్ళు ఎవరున్నారు, నచ్చిన వాళ్ళు ఎవరున్నారో కామెంట్ చేయండి. హౌస్లో ఎవరు ఉండాలనుకుంటున్నారు, ఎవరు వెళ్ళిపోవాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఇరిటేటింగ్ పర్సన్స్ ఎవరున్నారో కూడా కామెంట్ చేయండి. ఎందుకు ఎన్నిసార్లు కామెంట్ అనుకుంటున్నారు? చిన్న ఛానల్ కదండి, ఏదో నా సైడ్ నుంచి నేను ప్రమోషన్ చేసుకోవాలి కదా నా ఛానల్ గురించి. సో అందుకని చెప్పేసి. సో ఇంకా ఎపిసోడ్కి వెళ్తే కనుక నాకు సార్ అయితే ఒక సాంగ్ వేసుకుని వస్తాడు. అక్కడ పక్కన ఆడియన్స్ ఉంటారు. ఆడియన్స్ సుమన్ శెట్టి అన్న గురించి ఒక అమ్మాయి అయితే వచ్చిందనమాట, పెద్ద ఫ్యాన్ అంట. సో ఏదో ఊరన్నది నేను చూడలేదు, వినలేదు. ప్రీమియర్ కదా, అది వస్తూ ఉందనమాట, వెనక కూడా జరగలేదనమాట వీడియో అట్లా. సో ఫైనల్గా కెప్టెన్ అయ్యిండు సుమన్ అన్న అండ్ గౌరవ్. సో సూపర్, వాళ్ళిద్దరికైతే క్లాప్స్ అనమాట నా తరపున కూడా. నాకు సార్ అయితే సూపర్గా మెచ్చుకున్నారు. అండ్ వైల్డ్ కార్డులనైతే ఇంకా అందరినైతే పలకరించిండనమాట. పలకరింపులు మాత్రం మామూలుగా లేవు, ఒక్కొక్కరికి ఇచ్చి పడేసిండు నాగమామ. అండ్ దివ్యకైతే నాగమామ సపోర్ట్ చేయాలి అనిపించింది. ఎందుకంటే కొంచెం దివ్యని తిట్టినట్టుగా తిట్టిండేమో అనిపించింది. అది ఈ సీజను కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీసా, లేదంటే సెలబ్రిటీస్ వర్సెస్ సెలబ్రిటీసా, బిగ్ బాస్ వర్సెస్ సెలబ్రిటీస్ అనేది కూడా చెప్పండి. ఎందుకంటే కామనర్స్ అందరినీ బయటికి దొబ్బేసి పంపించేసిండు, అందరినీ సెలబ్రిటీస్ని హౌస్లో పెట్టుకున్నాడు. ఇదేమైనా సెలబ్రిటీ షో లాగా ఉందా, కామనర్స్ షో లాగా ఉందా చెప్పండి. అసలు ఇద్దరికి వర్సెస్ అని చెప్పారు కదా, చదరంగం రణరంగం అంటే ఇదేం చదరంగం, ఇదేం రణరంగం. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు మంచిగా ఉన్నారు. సెలబ్రిటీస్ సెలబ్రిటీసే కదా, కామనర్స్ కామనర్సే. సో శ్రీజ రీఎంట్రీ కావాలని ఎంతమంది కోరుకుంటున్నారు? నేనైతే గట్టిగా కోరుకుంటున్నా. ఇప్పటికీ శ్రీజ రీఎంట్రీ కావాలి. నేను ఇట్లా వీడియోలు చేస్తూ ఉంటే చాలా ఖాళీగా ఉన్నావక్క నువ్వు, శ్రీజని తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకో ఇట్లా కామెంట్లు వచ్చినాయండి. హర్టింగ్ అనిపించింది, అట్లా ఎందుకంటున్నారో ఏమో మరి. సర్లేండి, అలా పక్కన పెడితే కనుక ఎపిసోడ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా వైల్డ్ కార్డ్ అందరినైతే పలకరించిండు. అక్కడ కిరీటాలు తెప్పించిండు అనమాట నాగ్ సారు. గౌరవ్ అండ్ సుమన్ అన్న ఇద్దరు అయితే కిరీటాలు తీసుకొని వస్తారు. కిరీటాలు తీసుకొచ్చి కిరీటాలు అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన అందరిని అయితే పెట్టుకోమని చెప్తాడు అనమాట. ముందుగా దువ్వెల దివ్వెల దువ్వెన. సో ఈవిడనైతే నాగ్ సార్ పిలిచి మాట్లాడతాడు అనమాట.
ఈమె దగ్గర కిరీటం ఉండడం పర్ఫెక్టా, అదే పవరస్త్ర ఉంది కదా, రాళ్ళతో వచ్చింది కదా, ఆ రాయి అయితే ఈమె దగ్గర ఏదైతే ఉందో ఆ నామినేషన్ రాయి ఈమె దగ్గర ఉండడం కరెక్టా కాదా అని చెప్పేసి హౌస్లో ఉన్న వాళ్ళని అడుగుతాడు. అంటే ఒరిజినల్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో ముందుగా డే 1 నుంచి ఉన్నారు కదా, వాళ్ళని అయితే నాగమామ అయితే అడుగుతాడు అనమాట. సో అందులో సంజన వస్తుంది. తను డిజర్వ్ పర్సన్, తన హౌస్లో అంటే ఆ పవర్ ఏదైతే రాయి ఉందో నామినేషన్ అది మంచిగా బ్రెయిన్ పెట్టి మంచిగా యూజ్ చేస్తుంది, మంచిగా వాడుతుంది అని చెప్పేసి సంజన ఆమె తరపు నుంచి ఇంకా మాట్లాడుతుంది అనమాట. ఇంకా ఆడియన్స్ ఓటింగ్ ఎలా ఉంటుందో చెప్పండి అని చెప్పేసి ఆడియన్స్ ఓటింగ్ అడిగినప్పుడు ఆడియన్స్ ఓటింగ్ మాత్రం థమ్స్అప్ ఉండదు, థమ్స్అప్ డౌన్ ఉంటుంది అనమాట. సో సంజన చెప్పింది తప్పు అని చెప్పేసి ఆడియన్స్ అయితే ఇట్లా చెప్తారు. అండ్ ఇంకా తర్వాత దివ్యని చెప్తాడు అనమాట నాగు సార్. సో సరే దివ్య చెప్పమ్మా అంటే ఇంకా ఈమె అనవసరంగా లోలు పెట్టుకుంటుంది, పాయింట్లెస్ మాటలు మాట్లాడుతుంది, ఆమెకు అనుకూలంగా ఉంటే అందరిని ప్రేమగా చూస్తుంది, ఆమెకు ఎదురైనా ఎదురు తిరిగి అనుకోండి కక్షలు పగలు సాధిస్తుందంట. సో ఇటువంటి పర్సన్ దగ్గర ఈ పవర్ అస్త్ర అయితే అసలు ఉండకూడదు, అదే రాయి ఏదైతే ఉందో ఆ స్టోన్ ఉండకూడదు అని చెప్పేసి దివ్య చెప్తుంది అనమాట. సో దివ్య మాటల్ని ఆడియన్స్ మరి ఏం చెప్తున్నారు, థమ్స్ అప్ ఇస్తున్నారా థమ్స్ అప్ డౌన్ ఇస్తున్నారా అన్నప్పుడు ఆడియన్స్ దివ్య మాటల్నే ఏకీభవిస్తారనమాట. దివ్య చెప్పింది కరెక్ట్, మీ దగ్గర ఉండకూడదు అని చెప్పేసి ఆడియన్స్ కూడా అంటారు. ఇంకా ఈవిడ మాట్లాడుతుంది ఏంటంటే నా టోనే అంతా, నా వాయిసే అంతా, నేను ఇట్లే మాట్లాడతా అని అంటది అనమాట. నేనేం చిన్నపిల్లని కాదు, నాకు తెలుసు నేను ఎలా ఉంటున్నా అనేది నేను అని చెప్పేసి అంటదనమాట. నువ్వు చిన్నపిల్లవా పెద్ద పిల్లవా ఎవరు అడగలేరు అక్కడ, నీ వాయిస్ మార్చుకోమన్నారు, నువ్వు కంట్రోల్గా మాట్లాడమని చెప్పారనమాట. సో అది నీ దగ్గర లేదు. సో నీ ఇంట్లో నువ్వు ఎట్లుంటున్నావు అనేది పక్కన పెడితే అందరూ ఒక హౌస్లో ఉన్నప్పుడు అందరితో పాటు నువ్వు కూడా వాళ్ళతో కలిసిపోయి ఉండాలి అని చెప్పేసి నాకు సార్ చెప్తారనమాట. ఇంకా సరే సరే అన్నట్టుగా వింటది. నిద్ర స్టార్ట్ అయింది మనకి. సో కళ్యాణ్తో లొల్లి పెట్టుకున్న దాని గురించి సుమన్తో అడుగుతాడు అనమాట. సుమన్ కళ్యాణ్కి ఈ మాధురికి లొల్లైంది కదా, ఇద్దరిలో ఎవరు తప్పు అని సుమన్ అని అడిగితే కనుక మాధురిదే తప్పు అని చెప్పేసి సుమన్ అన్న చెప్తాడు అనమాట. ఎందుకంటే ఆయన మాట్లాడదామని చెప్పేసి మంచిగా పిలిచింది, మంచిగా మాట్లాడింది, ఈమెనే కొంచెం వాయిస్ రేజ్ చేసింది అంటే ఇంకా వీడియో చేసి చూపిస్తాడు నాకు సార్. సో ఇప్పుడు చిన్నగా మాట్లాడు.